తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో ఆర్టీసీ బస్టాండ్లో నానా అవస్థలు పడుతున్న ప్రయాణికులు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. సుమారు నలభై లక్షల రూపాయలతో అభివృద్ధి చేశారని అన్నారు. కానీ పాకాల ఆర్టీసీ బస్టాండ్లో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులను చూస్తుంటే అభివృద్ధి కనిపించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులను పాకాల ఆర్టీసీ కంట్రోల్ డిపో అధికారులను వివరణ అడగగా మాకు ఫ్యాన్లు వేయాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. గతంలో కూడా అక్కడ పనిచేస్తున్న కంట్రోల్పై ఎన్నో ఫిర్యాదులు వచ్చాయని స్థానికులు తెలిపారు. తిరగని ఫ్యాన్స్, ఉక్కపోతతో అల్లాడుతున్న ప్రయాణికులు, పట్టించుకోని అధికారులు. ఎన్నో సంక్షేమ పథకాలు చేశారని చెబుతున్నారు. కానీ పాకాల ఆర్టీసీ బస్టాండ్కి చేసిన అభివృద్ధి ఇదేనా అని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఎండ తీవ్రతకు ఇబ్బందులు పడుతున్న ప్రయాణికుల అవసరాలను పరిష్కరించాలని స్థానికులు డిమాండ్ చేశారు. పాకాల ఆర్టీసీ బస్టాండ్లో కంట్రోల్ రూమ్లో అధికారి సీట్లో కూర్చొని అక్కడ ఉన్న షాప్ యజమానిపై, ప్రయాణికులపై అజమాయిషి చేస్తున్నాడు. ఇంతకీ ఇతను ఎవరు, ఇతనికి ఏమి సంబంధం అని ప్రయాణికులు వాపోతున్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.